ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగులకు క్రీడా పోటీలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బుధవారం స్థానిక గురురాజా పాఠశాల క్రీడా మైదానంలో మహిళా ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను గురురాజా విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ పేక్షావళి రెడ్డి ప్రారంభించారు. రిపీట్. ఈ పోటీలను గురురాజా విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ షేక్షావలిరెడ్డి ప్రారంభించారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగినీలు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు నాగేంద్రప్ప మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంఘం ఆధ్వర్యంలో మహిళా ఉద్యోగుల కొరకు ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, పోటీలో గెలుపొందిన వారికి జిల్లా సంఘం కార్యాలయంలో శనివారం రోజు అనగా మార్చి నెల ఎనిమిదవ తేదీన మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటుగా పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు అందజేస్తామని, అదే రోజు సాంస్కృతిక కార్యక్రమాలతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ శనివారం కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎస్ తిరుపాలయ్య, జిల్లా సహా అధ్యక్షులు శ్రీహరి, జిల్లా కోశాధికారి శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు ఫక్రుద్దీన్, విజయలక్ష్మి, సిటీ అధ్యక్షులు సత్యం, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఆర్ ప్రభావతమ్మ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వారు ఉమెన్స్ డే సందర్భంగా లేడీస్కి ప్ర ఆ, ఈ ఇక్కడ గేమ్స్ ఏర్పాటు చేశారు. సో లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడనే ఏర్పాటు చేశారు. సో మేము ప్రతి సంవత్సరం కూడా సార్ వాళ్ళకి చెప్పాము, సో గేమ్స్ మా దగ్గర కండక్ట్ చేయండి, ఇక్కడ మేము పీటీస్ అరేంజ్ చేస్తాము, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాము. సో ఇక్కడ మా యొక్క స్కూల్ ఎంచుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి మహిళా ఉద్యోగినులకు ఈరోజు ఆటల పోటీలు గురురాజా స్కూల్ ఆధ్వర్యంలో జరపబడుతుంది. అయితే ఈ ఈ సంవత్సరానికి గాను థీమ్ వచ్చేసి ఆ ఉమెన్స్ డేకి accelerate and empowerment empowerment of women. అంటే మన ఒక పనిలో, మన పర్సనల్ లైఫ్లో, మన ప్రొఫెషనల్ లైఫ్లో మనం ఎట్లా వేగవంతంగా పనులు ముగించుకోవాలి అంటే, లేడీస్కి అన్ని రంగాల్లో ఏ విధంగా ప్రాముఖ్యత ఇచ్చినారో ఆ ఆ ప్రాముఖ్యతను మనం ఏ విధంగా వేగవంతంగా చేసుకోవాలి, మన పనులు ఎలా చేసుకోవాలని ఈ సంవత్సరం థీమ్. అందులో భాగంగా మా మాకు ఈ ఈ సంవత్సరం ఇక్కడ మాకు ఆతిథ్యం ఇచ్చి మాకు గేమ్స్ కండక్ట్ చేసినందుకు ఆ, విద్యా సంస్థల అధినేతకి మేము కృతజ్ఞత తెలియ తెలియజేసుకుంటున్నాను. తర్వాత మాకు లంచ్ కూడా ప్రొవైడ్ చేసి, అంటే ఫస్ట్ టైం నుండి మాకు ఆ, ఎంతో మాకు ఆతిథ్యం ఇస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా తరపున మహిళా దినోత్సవం పురస్కరించి మేము ఇక్కడ గురురాజా స్కూల్ వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మహిళలకు మాత్రం, ఉద్యోగులకు మాత్రం ఇక్కడ మేము ఆ, క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం ఇక్కడ మాకు ఈ ఆటల పోటీలు జరుపుకోవడానికి గ్రౌండ్ కానీ, మరి అదేవిధంగా మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేయడం కానీ సార్ వాళ్ళు చేసినారు. మరి వారికి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు మా సంఘం తరపున జరుపుకోవడానికి అందరూ కృషి చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల జిల్లా సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గురురాజా విద్యా సంస్థల వారి గ్రౌండ్లో గౌరవనీయులు పెద్దలు షేక్షావల్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ఏపీజీఏ జిల్లా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మాకు గ్రౌండ్ను మరియు మాకు రెండు రెండు సంవత్సరాల నుంచి ఈ మహిళా ఆటల పోటీలకు సహకరిస్తున్న మా గురురాజా విద్యా సంస్థల అధినేత షేక్షావల్ రెడ్డి గారికి మా ఏపీజీఏ జిల్లా సంఘం ఎప్పుడు అండగా ఉంటుంది. వారికి ఎప్పుడు కూడా మేము ఎల్లప్పుడూ రుణపడి మన్- ఉంటామని తెలియజేస్తున్నాం.